హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పుంగనూరు సంతలో అయితే ఆర్కే అన్న అయితే మాకు కనబడ్డారు, ఆర్కే తెలుగు ట్రావెలర్ అని. ఈయన సంతల వీడియోలో ఆల్రెడీ మీరు చూసింటారు. మేమైతే ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేస్తున్నాము. ఈయన అయితే మా సీనియర్. నాకైతే ఫుల్ ఖుషి అయితే ఉంది ఈయనను కలిసిన దానికి.
ఆర్కే తెలుగు ట్రావెలరు కొద్దిగా సపోర్ట్ చేయండి మన ఛానల్ కూడా. బ్రదర్ల ఛానల్ రెండు అయితే ఉన్నాయి, వీరి కూడా సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తేనే పాపం మేము డబ్బులు పెట్టుకొని ఇక్కడికి రావాలంటే దాదాపు అంటే 200-300 అవుతుంది ఖర్చులు, టిఫిన్ ఖర్చులు ఇవన్నీ అయితే అవుతాయి. కొద్దిగా మీరు సపోర్ట్ చేస్తే మాకు కూడా కొద్దిగా హెల్ప్నెస్ గా ఉంటుంది. అలాగే మీకు మంచి మంచి ఇన్ఫర్మేషన్లు కావాలంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోవాలబ్బా. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మా ఛానల్కు గ్రోత్ పెరుగుతుంది. మంచి మంచి కంటెంట్ వీడియోలు మీకు సంతలు అయితే తిరిగి పెడతాం. ఓకేనా? Okay, done.
Done. Hello hi నమస్తే అందరికి. ఈ రోజు అయితే పుంగనూరు సంతకైతే వచ్చాము. ఇక్కడైతే హెచ్ఎఫ్ ఆవులు, జెర్సీ ఆవులు, హోలిస్టన్ ఆవులు, హోలిస్టన్ దూళ్ళు, హెచ్ఎఫ్ దూళ్ళు అంతా వచ్చినాయి. మళ్ళీ ఎనుము దూళ్ళు, మళ్ళీ వచ్చి నాటి దూళ్ళు, మళ్ళీ నాటి ఎద్దులు, నాటి ఆవులు కూడా వచ్చినాయి. మా అంతా ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను నేను ఈ వీడియోలో అయితే మీకు. పుంగనూరు ఆవుల సంత ఇదైతే ప్రతి బుధవారం అయితే జరుగుతుంది. స్కిప్ చేయకుండా అయితే వీడియో చూడండి. ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వెనకాల బ్యాక్గ్రౌండ్ లో చూడొచ్చు మీరైతే, హెవీ ఆవులు అయితే వచ్చినాయి. కొందరు కాంటాక్ట్ నెంబర్లు కూడా నేనైతే ఈ వీడియోలో నా డిస్క్రిప్షన్ లో కింద అయితే నేను మెన్షన్ చేస్తున్నాను. వాళ్ళకైతే మీరు ఫోన్ చేసి మీకు కావాలంటే అక్కడే వెళ్ళి చూసి అయితే తీసుకోవచ్చు ఆవుల్ని. ఇంకా సంతలోకి వెళ్ళి డీటెయిల్స్ అయితే అడుగుదాం. ప్రతి బుధవారం ఆవుల సంత, ఎనుములు, దూళ్ళు ప్రతి ఒక్కటి అయితే వచ్చింటాయి. ఒక ఇన్ఫర్మేషన్ అయితే నేను ఈ వీడియోలో ఇస్తాను, చూడండి. చాలా పెద్ద సంత ఇదైతే. నా వీడియో మీకు కానీ ఇష్టమైతే లైక్ అయితే కంపల్సరీ చేయండి. ఎందుకంటే మీ లైక్ ద్వారా నేనైతే తెలుసుకుంటాను నా వీడియో మీకు ఇష్టమైందా లేదా అనేది. ఇంకా సంతలోకి వెళ్ళి అయితే డీటెయిల్స్ అడుగుదాము. నా ఏం రేట్ చెప్తాను అన్న ఇది?
30 చెప్తా.
35. నా పాల అసలునా?
పాలు.
పాల నా ఎన్ని ఇస్తాను పాలు?
4 4 వస్తుంది.
4 4 వస్తుంది. ఒక పూటకు 4 లీటర్లు. సో వెనకాల పొదుగు కూడా చూపిస్తాను. పాలు అయితే కారుతా ఉన్నాయి.
వద్దు వద్దు, నేనే వస్తా.
ఇది నా
అది 6 వస్తుంది.
6 లీటర్లు. అదేం రేట్ చెప్తున్నారు నా?
40 చెప్తాను.
40,000 చెప్తున్నారు. అది దూడ దిందా? దూడ కూడా దిందేనంట. ఇది ఎన్ని దినాలు అయిందా?
నెల అయింది.
నెల అయింది. నెల అయితే అయిందంట ఇది ఆయన వాళ్ళది. పుంగనూరు సంతలో ఇవైతే అండి. జెర్సీ ఆవు అయితే ఒకటి ఉంది.
జెర్సీ ఒక 6 బుళ్ళు.
6 పళ్ళు అంట. ఇదే ఫస్ట్ ఈత అంట.
14 పాలు, 4 4 లీటర్ పాలు.
4-4 లీటర్లు పిండుతా ఉందంట. ఎన్నోళ్ళది 39,000 అయితే చెప్తా ఉన్నారు. అవును,
బేరం ఏమైతే ఫిక్స్ కాదు.
ఇదేం ఫిక్స్ కాదు, మళ్ళీ మళ్ళీ బేరం మీద ఉంటుంది. మళ్ళీ బేరం మీద అయితే తగ్గుతుంది. ఇదినా
ఇది 4 4 పాలునా? ఇది 6 బుళ్ళు తొలిత. 45 చెప్పిన.
45 చెప్తా ఉన్నాను.
నాలుగు నాలుగు పాలంట. పొదుగు కూడా చూపిస్తాను నేను. ఇదైతే 45,000 చెప్తా ఉన్నారు. ఇది ఫస్ట్ అయితేనంట అయినది.
6 బళ్ళు.
ఏమన్నా సూలు ఏమన్నా ఉందనా?
చూడలేదు. పాలు పాలు.
సూలు ఏం లేదు, పాలు భారీగా చేరండి ఆవులు.
ప్రతి వారం బుధవారము తెల్లారుజామున 5 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు.
మధ్యాహ్నం 1 గంట వరకు ఉంటుంది. నా ఇదేం రేట్ చెప్తున్నారు?
31.
ఇది 31,000 చెప్తాను.
4 నెలలు.
4 నెలల సూలు. పాలనా?
పాలు 3.
3.
చూడు, 6 బళ్ళు దొరుకు.
హెచ్ఎఫ్ ఆవు ఒకటి అవుతుంది. నా ఏం రేట్ చెప్తున్నారు నా ఇది? ఇది
ఇదేనా 40,000 చెప్తున్నాను సార్.
40,000. నా పాల సూలు అన్న అది?
పాలు
పాలు. నా ఎన్ని లీటర్లు పెడతా ఉన్నా?
6-7 వెళ్తా ఉంది సార్.
6-7. ఒక పూటకి 6-7. నా పొల్లునా?
ఏ సార్?
పొల్లు పొల్లు
పళ్ళు 4 పళ్ళు ఒకటి, 6 పళ్ళు.
6 పళ్ళు. అది 6 పళ్ళు, ఇది 4 పళ్ళ. అయితే 40,000 అయితే చెప్తా ఉన్నారు. హెచ్ఎఫ్ 6 లీటర్లు పెంచుతా ఉంది అని చెప్తా ఉన్నారు. రేట్ అయితే ఇంతే ఉండదు, మళ్ళీ మళ్ళీ బేరం బట్టి అయితే తగ్గుతుంది. చూడొచ్చు, వెనకాల పొద్దు కూడా చూపిస్తాను. అది ఉంది, ఇంకొక హోలిస్టన్ ఆవు అయితే ఉంది. నా అదేం రేట్ చెప్తున్నారు అన్న?
సార్ ఇది 35.
అది 35,000 చెప్తున్నారు. అది పాలేనేమన్నా?
పాలు
నా అదేమి పెడుతుందా?
15 లీటర్లు వస్తుంది.
5 లీటర్లు
4, 5 పూట.
అదైతే 4 ఇంకా 5 లీటర్లు ఇస్తుంది అని చెప్తా ఉన్నారు ఒక పూటకి. ఇవన్నీ పాలావులు. ఈ సంతలో అయితే పాలావులే సపరేట్, మళ్ళీ సూలావులే సపరేట్ అయితే చేస్తారంట. ఇవంతా పాలావులు, అంటే పాలు పిండుతూ ఉంటాయి కదా ఇప్పుడు, అట్లా ఆ ఆవులు ఇవి. సూలావులు వచ్చి మళ్ళీ చూపిస్తాను. అన్ని రేట్లు అయితే అడిగే కవదు, ఎందుకంటే కొన్ని ఆవులు అయితే వ్యాపారాలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇంక పోయి రేట్లు అడిగినప్పుడు అప్పుడు డిస్టర్బెన్స్ అవుతుంది. నేనైతే అన్ని రేట్లు అడగలేదు, చూపిస్తా ఉన్నాను మీకు. కొన్ని కొన్ని అడిగాను. పుంగనూరు సంతలోనే దూళ్ళు అయితే ఉన్నాయి. ఏం రేట్ చెప్తారు? నా ఏం రేట్ చెప్తాను అన్న దూడ?
20 చెప్తాం.
25,000 అయితే చెప్తా ఉన్నారు దీన్ని. చూడొచ్చు, వాళ్ళు చెప్పిన రేట్ అయితే ఫైనల్ కాదు, మళ్ళీ మళ్ళీ బేరం బట్టి ఉంటుంది. నా ఏం రేట్ చెప్తున్నారు దూళ్ళు?
90,000 చెప్తాను.
జత అయితే జత 90,000 చెప్తా ఉన్నారు. చెప్పువి దూళ్ళు. ఏం పొల్లేం ఉన్నాయా లేదా? ఇంకా ఏం లేదు. పుంగనూరు సంతలో ఉండేది ఇవంతా దూళ్ళు.
అయితే హోలిస్టన్ దూడలు ఉన్నాయి. అన్న ఏం రేట్ చెప్తున్నారు అన్న?
50 చెప్పలేదు, 30 చెప్పలేదు.
యాభై 55.
50
ఇది 50యా? ఇది జత 50. ఈ రెండు హోలిస్టన్ దూడలు జత 50, 50,000. ఇది ఒకటే 30,000 చెప్తున్నారు.
35.
అయితే ఇది ఒకటే 30,000 అయితే చెప్తున్నారు. ఇది హోలిస్టన్. అయితే హోలిస్టన్ దూడ ఉంది. నా ఏం రేట్ చెప్తున్నారు నా?
22 చెప్పినానా?
22,000. 22,000 అయితే చెప్తా ఉన్నారు. ఇది హోలిస్టన్ దూడ చూడొచ్చు. ఇదైతే పుంగనూరు సంత, భారీగా చేరుతాయి సంతలో, సంతకి దూడలు. ఇదేం రేట్ చెప్తున్నారు? 20. అయితే 20,000 చెప్తున్నారు. ఇది కూడా హోలిస్టన్ జెర్సీ క్రాస్ ఒకట్లయితే ఉంది. అయితే చూడొచ్చు, ఇది దూడ అయితే భారీగా ఉంది. బ్రో ఏం రేట్ చెప్తున్నారు ఇది?
35.
35. 35,000 అయితే చెప్తా ఉన్నారు. ఈగ జారిపోయే మాదిరి ఉంది, అట్లా ఉంది దూడ అయితే. ఇదే సంతలో ఎనుపు దూడలు కూడా ఉన్నాయి, చూడొచ్చు. నా ఏం రేట్ చెప్తాను అన్న దూడలు? 5,000. అన్ని సరే అయితే 5 ఉన్నాయి, 5 సరే 5,000 అయితే చెప్తా ఉన్నారు. అంత ఎనుపు దూడలు. ఫార్ము ఇట్లే జరుగుతుంది అని అయితే చెప్తా ఉన్నారు. ఎనుపు దూడలు కూడా సిక్తాయి, కావాలంటే వచ్చి అయితే ఇక్కడ కొనుక్కోపోవచ్చు. అయితే పుంగనూరు ఆవులు ఒక ఆవు ఒక దూడ అయితే ఉంది. ఎన్నోళ్ళది? నా ఏం రేట్ చెప్తాను అన్న?
ఆవు కూడా 75,000.
ఆవు దూడ 75,000, 1 లీటర్ పాలు.
1 లీటర్ పాలు.
ఆవు దూడ 75,000 అయితే చెప్తాను, 1 లీటర్ పాలు అంట. నా పొల్లు
6 పళ్ళు.
6 పళ్ళు. అయితే పుంగనూరు ఆవులు అంటారు కదా, ఆ జాతి, చిన్న జాతి. ఇంకా ఏమన్నా ఉన్నాయి ఇట్లా మీ దగ్గర?
ఇంకా ఉండాలి, 10 ఉన్నాయి.
అవునా? నా మీది యా ఊరునా?
Muthukur road, Jangalapalli.
Muthukur road, Jangalapalli అంట. ఇంకా 10 ఆవులు అయితే ఉన్నాయి అని చెప్తా ఉన్నారు. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ అయితే చెప్తారు. వీళ్ళు చెప్పేది కాకుండా మళ్ళీ ఇక్కడ డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను నేను. నా నెంబర్ చెప్పనా?
91014895 Guruswamy.
9160148954. నా మీ పేరు? గురుస్వామినంట. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ నేను ఇక్కడ కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ చేసి వీళ్ళతో అయితే తీసుకోవచ్చు. వీళ్ళతో అయితే అంత పుంగనూరు ఆవులే ఉన్నాయంట గురుస్వామిని. ఇదైతే పుంగనూరు సంత.
ప్రతి వారం అయితే ఇట్లా ఎద్దులు ఆవులు అంతా చేరుతాయి. ఎద్దులు కూడా ఉన్నాయి. ఇవైతే నా ఏం రేట్లు చెప్తున్నారు ఇవి? 75. ఇది 75,000 అయితే చెప్తున్నా. పొల్లునా?
ఒకటే ఒకటే.
రెండా?
ఒకటే హిందీ ఒకటే ఇలా.
ఒకటే హిందీ, ఒకటే హిందీ. ఇంకా అయితే కుర్లు ఆయన వాళ్ళవి, ఆ రైతువి. ఇదేం సింగల్ ఎద్దుందే?
ఏ లక్ష జొట్టేస్తారు.
దానికి జత వేస్తారా మళ్ళీ?
వేస్తారు.
నా ఏం రేట్ చెప్తున్నారు?
35.
35, 35,000.
35.
దీన్నైతే ఒకటే, ఇదైతే 35,000 చెప్తాను. నా పొల్లునా?
రెండు పళ్ళు.
రెండు పళ్ళు, రెండు పళ్ళు ఎద్దు. దీనికైతే జతకి
అవుతే అమ్మేది లేకుంటే రెండు పళ్ళు కరెక్టా?
రెండు పళ్ళు, రెండు పళ్ళు. నా ఏం రేట్ చెప్తాను అన్న ఇవి?
86 చెప్తాను.
86, 86,000 అయితే చెప్తాను. భారీ జంప్ అంతా ఉన్నాయి. నా పొల్లునా?
కళ్ళు
కొత్త కళ్ళు ఎద్దులు అంటారు. నా ఏం రేట్ చెప్తున్నారు నా ఇవి పెద్దవి?
1.35.
1.35. అయితే 1,35,000 అయితే చెప్తా ఉన్నారు. నా పొల్లు ఇది కడపొల్లు అంట. అంటే వాళ్ళు చెప్పినంతే ఉండదు, మళ్ళీ బేరం బట్టి కొంచెం అయితే తగ్గుతుంది. ఇవి నా కూరలు
పళ్ళు పళ్ళేసింది.
ఇంకా పొల్లే హిందలా. నావేం రేట్ చెప్తా ఉన్నారు?
76.
76, 76,000 అయితే చెప్తా ఉన్నారు. వాళ్ళు చెప్పినంత అయితే ఉండదు, మళ్ళీ వ్యాపారం బట్టి అయితే తగ్గుతుంది. ఎద్దులు అయితే మంచి మంచి ఎద్దులు అయితే వచ్చినాయి, భారీ ఎద్దులు. ఓ బా, ఇదైతే ఏంద్ర వీడియో తీస్తా ఉన్నావు, కుమ్మేకి వస్తా ఉన్నాయి ఇవి. నా ఏం రేట్ చెప్తాను అన్న ఇవి? 65, 65,000 అయితే చెప్తా ఉన్నారు చేత. నా పొల్లునా? ఇంకా ఇంకా లేదు, ఇంకా పొల్లు అయితే లేదంట. ఎద్దులు అయితే భారీగా ఉన్నాయి, సైజ్ అయితే హైట్ గన. నా ఏం రేట్ చెప్తున్నారా?
1.60.
1.20, 1,20,000 అయితే చెప్తా ఉన్నారు. ఫుల్ హైట్ అయితే ఉన్నాయి. నా పళ్ళు
పొల్లు వేసుకుంది, పొల్లు అయిపోయింది.
పళ్ళు అయిపోయింది.
భారీగా ఉన్నాయి. ఇవైతే రైతులకి దున్నేకి మళ్ళీ ఇప్పుడైతే ఎద్దుల బండ్లు అయితే కట్టలేండి, దున్నేకి దానికి పనికొస్తాయి. ఇదే సంతలో ఎద్దులకి బిల్లలు కూడా కడతారు కాళ్ళకి ఉన్నాయి. అన్న ఏం రేట్ చెప్తాను అన్న?
56 చెప్తాను.
56. నా పొల్లునా ఇంకా ఏం లేదా?
ఇంకా వేసిండ.
దూళ్ళు ఇంకా పొల్లు అయితే ఏం లేదా, కుర్లు ఇవి 56,000 అయితే చెప్తా ఉన్నారు. జెర్సీ ఆవు అయితే ఒకటి ఉంది. నా ఏం రేట్ చెప్తాను అన్న జెర్సీ ఆవు?
75నా.
70,000 అయితే చెప్తా ఉన్నారు. నా నింపానా?
నింపు.
నా ఎన్ని నెలనా?
ఇంకా ఒక నెల టైం ఉంది.
ఇంకా ఒక నెల టైం. నా ఎన్నో అవుతుంది ఇది?
తొలిత 4 బొల్లు
ఇదే ఫస్ట్ ఇది. 4 పొల్లు అయితే 4 పొల్లు అంట. 75,000 అయితే చెప్తా ఉన్నారు. ఇదే ఫస్ట్ ఈత అని చెప్తా ఉన్నారు. పాలు ఎన్ని వస్తుంది అందాజుగా?
ఉంటుంది ఒక 6-7.
ఒక 6-7 పెంచుతుంది. రేట్లు అయితే వాళ్ళు చెప్పినంతే ఉండదు, తర్వాత కొద్దిగా బేరాలు బట్టి అయితే తగ్గుతుంది. 75,000 చెప్తా ఉన్నారు. జెర్సీ ఆవు అయితే ఉంది. బ్రో ఏం రేట్ చెప్తున్నారు ఇది? ఇది ఏం రేట్ చెప్తాను? 90,000. 90,000 అయితే చెప్తున్నారు. ఇది నింపా? 90,000 అయితే చెప్తా ఉన్నారు. నింపంట. పొదుగు అయితే చూపిస్తాను. ఇక్కడ పొదుగు. ఇది పొల్లు పొల్లు 6 పళ్ళు. ఇది ఎన్నో అవుతా? మూడో అవుతా. పాలు ఎన్ని పిండి?
పాలు 7.
7-8 పిండి, 7-8 లీటర్లు అయితే ఇస్తుంది అని చెప్తా ఉన్నారు. జెర్సీ ఆవు అయితే ఒకటి ఉంది. నా ఏం రేట్ చెప్తాను నేను జెర్సీ ఆవు?
ఇది 69 చెప్తా.
69. నా పొల్లునా?
నేగడ రెండు
నేగడ. రెండో అయితంట. 69,000 అయితే చెప్తా ఉన్నారు. పాలు ఎన్ని
పాలు ఫస్ట్లో 11 11 వచ్చి
ఫస్ట్లో 11 11 వచ్చింది.
ఇప్పుడు సూళ్ళు
ఇప్పుడు అదే ఇప్పుడు సూలు కదా, అప్పుడు ఎన్ని వచ్చింది? ముందు 11 వచ్చింది.
11 వచ్చి
11 అయితే వచ్చిందంట ఫస్ట్ ఈత్కి.
ఇంకా 15,000 టైం ఉంది.
ఇంకా 15 రోజులు టైం ఉందంట. నేగడ అని చెప్తా ఉన్నారు.
ఇది ఎలా?
చూడొచ్చు, భారీ ఆవు అయితే ఉంది హెచ్ఎఫ్. నా ఏం రేట్ చెప్తాను అన్న? అవునా? ఆవు అయితే సూపర్ గా ఉంది. వీళ్ళదైతే వీళ్ళది కాదంట, ఇంకా అక్కడ ఉన్నారంట. పొద్దు కూడా బాగా అయితే ఏడ్చింది. ఒక 9-10 లీటర్లు పిండి ఆవు.
అయితే జెర్సీ ఆవు 75,000 అయితే చెప్తా ఉన్నారు. నా పళ్ళు 6 పళ్ళు, 6 పళ్ళు అంట. అన్న ఇది ఎన్నో ఈత?
రెండు
రెండో ఈత. పాలు ఎన్ని వచ్చిన?
10 లీటర్ 9 10
12, 9 10, 9 10 లీటర్లు అయితే ఇస్తుందంట. 75,000 అయితే చెప్తున్నారు. వెనకాల పొదుగు కూడా చూపిస్తాను, దగ్గరలో అయితే ఉందంటే ఈయనకి చావు. బ్రో ఏం రేట్ చెప్తున్నారు? 1.20. పళ్ళు 6 పళ్ళు, రెండో ఈత, రెండో ఈత అంటే 1,20,000 అయితే చెప్తా ఉన్నారు. పాలు ఎన్ని ఇచ్చు?
10 లీటర్లు వస్తుంది.
10 లీటర్లు వస్తుంది. ఇప్పుడు పాల అసలు ఇది ఈయన అయిందా? ఓ 10 లీటర్లు అయితే పెంచుతా ఉందంట ఆల్రెడీ. ఇది ఎన్ని దినాలు అయింది?
5 రోజులు అయింది.
5 రోజులు అయింది. 10 లీటర్లు పెంచుతుంది అని చెప్తా ఉన్నారు వీళ్ళు. బేరాలు అయితే ఇంతే ఉండవు, మళ్ళీ ఇక్కడికి వచ్చి మనం అయితే బేరాలు ఆడైతే తీసుకోవచ్చు. చూడొచ్చు, ఇక్కడైతే జెర్సీ హెచ్ఎఫ్ క్రాస్ అయితే ఉంది. అన్న ఏం రేట్ చెప్తున్నారు అన్న ఇది?
1.10 చెప్తాను.
1.10. నా పళ్ళునా?
6 పళ్ళు.
6 పళ్ళు, 6 పళ్ళు అంట. 1.10 చెప్తా ఉన్నారు. నా సూలనా పాలా?
10 days time, 10 days time.
ఇంకా టైం అయితే ఉందంట. సూలంట, 6 పళ్ళు. మంచి హోలిస్టన్ ఆవులు అయితే ఉన్నాయి. అన్న ఏం రేట్ చెప్తాను అన్న ఇవి? ఇది 1.10.
1.10 చెప్తాను.
నా సూలనా ఇది? పాలు. నా ఎన్ని పెంటున్నా పాలు? 9 లీటర్ల పూటకి. 5 రోజులు అయింది. ఇదైతే ఈయన 5 రోజులు అయిందంట. 9 లీటర్లు అయితే ఉంది ఒక పూటకి అని చెప్తా ఉన్నారు. నా పళ్ళునా? 6 పళ్ళు. అయితే 6 పళ్ళు అంట. ఆ పక్క ఉండే ఆవునైతే అడుగుదాము. ఈ ఆవు పొదుగు కూడా చూడొచ్చు మీరు, 9 లీటర్లు పెంచుతా ఉంది అని చెప్తా ఉన్నారు. నా ఇది
సేమ్ అది కూడా 6 పళ్ళే.
6 పళ్ళు. అది ఈనిందా?
రెండు ఒకే రోజు తినింది.
రెండు ఒకే రోజు ఈనింది. నా పాలన ఇది 9, ఇది 10 లీటర్లు ఉంది.
10 లీటర్లు.
అయితే 10 లీటర్లు ఉందంట పాలు. ఇది 6 పళ్ళే, రెండు అయితే ఒకే రోజు అయితే ఈయన ఏం చెప్తున్నారు. నా మీరు యాటిని వేసుకుని వస్తున్నా?
ఏ ఊరు?
ఈ ఊరేనా? ఇదైతే పుంగనూరు. అయితే భారీ ఆవు అయితే ఉంది, పోలీస్ స్టేషన్. నా ఏం రేట్ చెప్తాను అన్న ఇది?
1.5.
1.5. అయితే 1.5 వేలు, 1,50,000 అయితే చెప్తా ఉన్నారు. ఇక్కడ వ్యాపారం అయితే జరుగుతూ ఉంది. దాని నుంచి ఎందుకు వాళ్ళని డిస్టర్బ్ చేయదు ఊరికే. ఆవు అయితే మంచి ఆవు.
Subbanna అనంట, వీళ్ళు పుంగనూరేనంట. ఇలాంటి ఆవులు ఇంకా ఉన్నాయంట వీళ్ళ దగ్గర. ఇన్ఫర్మేషన్ అయితే చెప్తారు. నాకు చెప్పండి మీ పేరునా?
నా పేరు సుబ్బారెడ్డి, సుబ్బన్న అంటారు అందరూ. ఆవు పూటకి 20 లీటర్ పాలు పక్కా ఇది. ఇంకా 14 ఉంటాయి మీనేకి.
ఇంకా పొద్దునాలు ఉంది నీకు.
6 పళ్ళు, రెండో ఈత,
6 పళ్ళు. నా ఏం రేట్ చెప్తున్నారు?
2.10 చెప్తానన్న.
2.10. నా ఇంకా ఇట్లా ఉన్నాయా మీ దగ్గర?
ఇంకా రేట్ తగ్గుతుంది, కావాల్సిన వాళ్ళు వస్తే చూస్తే ఇంకా రేట్ తగ్గితే ఇట్లా ఇంకా 20 ఉన్నాయి,
ఇంకా ఇట్లావే 20 ఉన్నాయి.
20 ఉన్నాయి షెడ్లో ఉన్నాయి.
నా షెడ్డా యాడ పుంగనూరులో?
పుంగనూరులో ఎన్ఎస్పేట
నా మీ నంబర్ ఏమన్నా ఇస్తారు?
వేసుకో, 9441028716.
చెప్పిన 9441028716. మీకు ఎవరికన్నా ఇట్లా ఆవులు కావాలా అంటే ఇంకా ఇంతే ఉండదు, మళ్ళీ బేరం బట్టి అయితే తగ్గుతుంది. మీకు ఎవరికన్నా ఇట్లా ఆవులు కావాలా అంటే సుబ్బన్న అంట, ఈయనకైతే కాల్ చేసి మీరు మాట్లాడి వచ్చి తీసుకొని అయితే వెళ్ళొచ్చు. వీళ్ళైతే పుంగనూరు అని అంట, పుంగనూరులో వీళ్ళ షెడ్ కూడా ఉందంట. మీరు యాడ్ ఇంకా తెస్తారు నా ఆవులు?
మేమంతా ఇక్కడనే లోకల్
మీరంతా లోకల్ మరే వెళ్తావా?
రైతులది.
సరేనా.
రైతుల దగ్గర అంటే మా దగ్గర పుట్టినవి ఉంటాయి,
ఆడే పుట్టినవి ఆడే సరే.
పుట్టిన దోళ్ళు మళ్ళా పెరుగుతూ ఉంటాయి.
సరేనా. అయితే చూడొచ్చు, మంచి మంచి ఆవులు అయితే వచ్చినాయి ఇదే సంతకి. ఆల్రెడీ అడిగాము ఆ ఆవుని. ఇదైతే పుంగనూరు సంత. హెచ్ఎఫ్ ఆవులు, జెర్సీ ఆవులు, హోలిస్టన్ ఆవులు, మంచి మంచి ఆవులు వచ్చినాయి. 50,000 నుంచి ఒక 2 లక్షల వరకు కూడా ఉన్నాయి ఆవులు. అంటే వాళ్ళు చెప్పినంత అయితే రేట్లు ఉండవు, కొద్దిగా బేరాలు అయితే ఉంటాయి. ఇక్కడైతే ఫుల్ హోలిస్టన్ ఆవు అయితే ఉంది. నా ఏం రేట్ చెప్తాను అన్న ఇది? 60, 65, 2 పళ్ళు. నా తొలసూరు పడ్డా. ఇప్పుడు ఎన్ని నెలలు దీనికి? 9 నెలలు. 9, ఇంకా ఒక 20 రోజులు పడుతుంది. ఒక 20 రోజులు అయితే పడుతుందంట. హోలిస్టన్ 65 అయితే చెప్తా ఉన్నారు వీళ్ళు. ఇంకోటి ఉంది. నా ఏం రేట్ చెప్తున్నారు నా? 85. నా సూలానా? అయితే సూల్ అంటే 85,000 అయితే చెప్తా ఉన్నారు. చూడొచ్చు, వెనకాల పొదుగు కూడా చూపిస్తాను. నా పళ్ళునా? 6 పళ్ళు. 6 పళ్ళు అంట. నా పాలు ఎన్ని ఇవ్వచ్చు? 12, 13. చాలా ఆవులు ఉన్నాయి. చాలా ఆవులు అయితే అడిగే అవ్వలేదు, ఎందుకంటే వ్యాపారాలు అయితే జరుగుతూ ఉంటాయి ఇక్కడ.
చూసారు కదా, పుంగనూరు సంతలో అన్ని ఆవుల రేట్లు మళ్ళీ పొల్లు అంతా అడిగాము. మా కంటెంట్ కానీ మీకు ఇష్టమైతే లైక్ అయితే చేయండి. మా వీడియో ఎట్లుంది అనేది మాకు తెలుస్తుంది. షేర్ అయితే చేయండి, ఎందుకంటే ఇంకో 10 మందికి ఇక్కడ సంత జరుగుతుంది అనేది తెలుస్తుంది. రైతులకు కూడా కొంచెం ఉపయోగం అయితే ఉంటుంది. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, మాకు కొంచెం సపోర్ట్ చేసినట్ల ఉంటుంది. ఇదైతే పుంగనూరు సంత ప్రతి బుధవారం అయితే జరుగుతుంది. Thank you for watching. జై హింద్.